స్వాతంత్ర సమరయోధులను స్మరించుకుంటూ కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ కొక్కొండ రామశేషగిరిరావు పంతులు ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఆళ్ల బాబులు జెండా వందనం చేశారు. పాఠశాల హెచ్ఎం కళ్యాణ్ చక్రవర్తి అధ్యక్షతన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ ఆళ్ల బాబుల ఆధ్వర్యంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా స్థలదాతలు సమరయోధుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ ఆళ్ల బాబులు మాట్లాడుతూ ఎందరో మహనీయుల పోరాటాల ఫలితంగా మనకు స్వాతంత్రం వచ్చిందని విద్యార్థిని విద్యార్థులకు వివరించారు. పిల్లలు చక్కగా చదువుకుని అన్ని రంగాల్లో రాణిస్తూ దేశాభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బోండా అరుణ, నాయకులు ఎస్ఎస్ రామ్ కుమార్, ఎల్లపు రాంప్రసాద్, రాపేటి ప్రసాద్, ఆళ్ల నానాజీ, దాడి గోవింద్, గంధం ప్రభాకర్ పాల్గొన్నారు.
Flag salute down. Flag salute down. Flag salute down.
1947 August 15న స్వాతంత్రం వచ్చింది. ఎందరో మహానుభావులు ఈ స్వాతంత్రానికి ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ ప్రాణత్యాగమే మనకి ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం. జై హింద్.
ఉత్సవం రెండు కలిపి తెలుసుకొని వాటి గురించి మనం ఎన్నో విధాలుగా వాళ్ళ కోసం పోరాడే పెద్దలు ఎంతోమంది అమరవీరుల గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలి. వాళ్ళందరి గురించి గుర్తు చేసుకొని ఈరోజు సెలవు దినాన్ని మనం గడుపుకోవాలని కోరుకుంటూ పిల్లలందరినీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకున్నాం.
Thank you sir. Thank.
మనకి ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటున్నాం. జై హింద్.